Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. రెండు జ లెజెండ్ వీరసింహ గిత్తలండి. వీరసింహ అండి. వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి నంది గిత్తతో కమాండ్ జతగా అండి ఈరోజు. జయసింహ అండి, లెజెండ్ జయసింహ, వీరసింహ, నంది గిత్తలండి.